ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేకే కేంద్రంపై రాష్ట్ర ప్రభుత్వం నిందలు వేస్తోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. ఢిల్లీలో ఈ సాయంత్రం మీడియాతో మాట్లాడుతూ కేంద్రం తెలంగాణకు రెండు లక్షల కోట్లు ఇచ్చిందని, ఇది గుర్తించక రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని విమర్శించడం సరికాదని అన్నారు. గత ప్రభుత్వ తరహాలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెడుతోందని కిషన్ రెడ్డి విమర్శించారు.
తెలంగాణకు మోడీ గారు అందించినటువంటి అనేక రకాల సహకారం పట్ల నాడు బీఆర్ఎస్ పార్టీ, నేడు కాంగ్రెస్ పార్టీ అనేక రకాల అబద్ధాలు ప్రచారం చేస్తా ఉన్నారు. వీరు ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా వాటి నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు అనేక రకాల కుంటి సాకులు చెబుతూ మరి తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా ఏమీ చేయలేదు, మోడీ గారు ఏమీ చేయలేదు అని అర్థం వచ్చే విధంగా ఇరు పార్టీలు కూడబలుక్కొని ఈరోజు మాట్లాడుతూ ఉన్నారని మనం చేస్తా ఉన్నాను. మోడీ గారిని విమర్శించినంత మాత్రాన, బీజేపీని విమర్శించినంత మాత్రాన, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించినంత మాత్రాన మీ అసమర్థత నుంచి, మీ చేతగానితనం నుంచి తప్పించుకుంటామనుకుంటాం పొరపాటు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తా ఉన్నాను.